హాయ్ హలో అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ స్మార్ట్ మమ్మీ ఈ రోజు అయితే నేను మీకు మళ్ళీ కొత్త కలెక్షన్ చూపించడానికి వీడియోనైతే వీడియోనైతే తీస్తున్నానండి ఫస్ట్ అయితే మనకి గౌరం సెట్ చూపిస్తున్నాను అనమాట సారీ గౌరమ్ సెట్ కాదు రాతి గౌరమ్మ వినాయకుడు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి రెగ్యులర్ గా అదే ఇప్పుడు మనకి సెట్ ఇలా కూడా వచ్చేసిందండి సో రాతి గౌరమ్మ వినాయకుడు అయితే మనం యూజ్ చేస్తామండి అందరికీ తెలిసిందే ఇప్పుడు ఇదిగోండి మనకి ఇలా కూడా వచ్చేసింది అనమాట జనరల్గా పెళ్ళైన వాళ్ళకి పేరెంట్స్ అది ఇస్తూ ఉంటారు కదా పుట్టిన నుంచి సో వాళ్ళైతే ఇలాంటిది ప్రిఫర్ చేసుకోవచ్చండి ఇచ్చినప్పుడు బాగుంది కూడా ఐటెం క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందండి ఇదిగోండి వినాయకుడు అది కూడా మనకి ఇలా వచ్చింది ఇదిగో చూడండి ఫ్రంట్ బ్యాక్ గౌరమ్మ కూడా మనకి ఇలా ఉంది ఇదిగోండి ఫ్లాట్ ఫ్లాట్గా వచ్చింది ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి బ్యాక్ సైడ్ అయితే మీకు ఇంకా కలెక్షన్ కనిపిస్తూ ఉంటాయి ఎప్పుడెప్పుడు చూడాలా అని అనుకుంటూ ఉంటారు కదా సో అవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్కటిగా చూపించేస్తానండి ఇంకా ఇది చూసారు కదా ఓకే ఇంకా ఇది చూడండి ఈ ఐటమ్ అయితే మనకి బాగుంటుంది అనమాట రుద్రాక్ష వచ్చిన వినాయకుడు అండి ఇది మనకి సో స్పెషల్గా ఒకళ్ళు ఇదేంటి ఐటమ్ని ప్రిఫర్ చేశారనమాట ఇలాగ మనం ఏదైనా పేపర్స్ అవి పెట్టుకున్నప్పుడు టీపాయ్ మీద అలా పెట్టడానికి అది కూడా బాగుంటుందండి మనం యూస్ చేసుకుంటే ఈ ఐటెం అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఒక లా అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇంకా ఇంకా ఇదైతే చేతి మీద వచ్చిన కృష్ణుడు అండి ఇది అసలు బాగుంటుంది హ్యాండ్ మీద వచ్చిందండి భలేగా చిన్ని కృష్ణుడు అనమాట వెన్న తింటూ ఉన్న కృష్ణుడు విగ్రహం అండి ఇదైతే మనకి సో ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అని అయితే చెప్పుకోవచ్చు అండి మనం వెన్న తినే చిన్న కృష్ణుడు అనమాట ఇంకా కూడా ఇక్కడ మనకి చాలా ఉన్నాయి కదా ఇప్పుడైతే నేను మీకు ఏనుగులు చూపిస్తానండి సో ఏనుగులు ఇదిగోండి మంచి హెవీ వెయిటెడ్ లో వచ్చిన ఏనుగులు వీటి మెజర్మెంట్ కూడా మీరు ఇక్కడే చూసేయచ్చు టూ ఇంచ్ ఉందండి ఎగ్జాక్ట్గా హైట్ వచ్చేటప్పటికి వీటి వెడల్పు వచ్చేటప్పటికి త్రీ ఇంచ్ పైనే ఉందండి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వచ్చిందనమాట కానీ చాలా బాగున్నాయి ఏనుగులు మంచి వెయిటెడ్ పీసెస్ అండి ఏనుగులు అయితే చెప్పాలంటే సో మనకి ఫ్రంట్ అయితే వస్తుంది దేంటి సైడ్ ఏమో ఒకవైపు ఇలా వస్తుందండి వినాయకుడి విగ్రహం ఇంకొక సైడ్ ఏమో మనకి లక్ష్మీదేవి విగ్రహం అనమాట మోస్ట్లీ మనం వినాయకుడు తీసుకున్నప్పుడు ఎలా ప్రిఫర్ చేయాలి అంటే తొండం ఇలా పైకెత్తున్న వినాయకుడి విగ్రహాలు అయితే చాలా మంచి ఏనుగుల విగ్రహాలు అయితే చాలా మంచిదండి సో ఇదిగోండి ఈ అయితే చాలా క్యూట్ పేర్ అనే చెప్పుకోవచ్చు అనమాట ఫ్రంట్ బ్యాక్ ఇదంతా చూశారు కదా ఇంకా ఇది వచ్చేసేటప్పటికి మనకి చిన్నదండి బాగా చిన్న సైజు అగరబత్తీలు అవన్నీ గుచ్చుకునే స్టాండ్ అనమాట చాలా చిన్నది మామూలుగా మనం యూస్ చేసుకోవాలి ఇత్తడిలో అనుకున్న వాళ్ళు ప్రిఫర్ చేస్తారండి ఈ ఐటెంని ఇక్కడ మనకి కుందులు కుబేర్ దీపాలు అని చెప్పేసి అడుగుతూ ఉంటారండి అందరూ రెగ్యులర్గా అడుగుతారు నన్ను కుబేర దీపాలని మనకి పైన అయితే ఇలా ఉంటాయండి కుబేర దీపాలు షేప్ వచ్చేసేటప్పటికి కింద ఈ మట్టు లేకుండా ఉన్నాయి కూడా ఉంటాయి మట్టు ఉండేవి కూడా ఉంటాయండి మన ఇంట్రెస్ట్ని బట్టి అలా కాల్తెలా ప్రిఫర్ చేయొచ్చు మనకి ఈజీ వాష్ చేసుకోవడానికి ఈ కిందవి కూడా వచ్చేస్తాయండి అండి సపరేట్ సపరేట్గా ఏటికి అవి వచ్చేస్తాయి అనమాట కానీ ఇలా స్టాండ్తో వచ్చినవి అయితే చాలా బాగున్నాయని నాకు అనిపించింది సో మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టయితే మీకు తెలుస్తుంది ప్రీవియస్ వీడియోస్ లో కూడా చాలానే దీపాలు అవన్నీ షేర్ చేశాను నేను మీకు సో ఏ దీపాలు బాగున్నాయి అన్నది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఇంకా దీపాల కింద పెట్టుకోవడానికి ప్లేట్స్ జీరో సైజ్ ప్లేట్స్ అయితే ఎగ్జాక్ట్ గా మనకి సరిపోతాయండి ఈ దీపాల కిందకి అయితే స్పెషల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నారనమాట ఇగోండి మనకి జీరో సైజ్ ప్లేట్స్ మీకు ఆల్రెడీ ఐడియానే ఉంటాయి ప్రసాదం పెట్టుకునే ప్లేట్స్ అని ఇవన్నీ ఇప్పుడు అందరూ యూజ్ చేస్తున్నాం కదా మనం ఆ ఇంకోటి ఇదిగోండి అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు కావాలి అని అడుగుతూ ఉంటారు సో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు అయితే ఇలా లోటస్లో లో కూర్చుండే కావాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారండి ఎప్పుడు కూడా ఈ కలెక్షన్ని మీరు ఇక్కడ చూసినట్టయితే అమ్మవారి స్టాచ్యూ మనకు కనిపిస్తుంది కదా చాలా నిండుగా ఉందండి అమ్మవారి విగ్రహం అయితే మనకి ఇక్కడ ఇంకొక అమ్మవారి విగ్రహం కూడా ఉంది ఆ అదైతే లోటస్ లోటస్ లో లేదు కొంతమంది అలా ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది పేరుగా వినాయకుడు లక్ష్మీదేవి మనకి పేరుగా ఉంటే బాగుంటుంది అని చెప్పి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారండి ఇదిగోండి ఈ అమ్మవారికి అయితే వెనకాల ఇలా వచ్చింది ఇంకా ఇక్కడైతే లోటస్ లో కూర్చున్నారు అమ్మవారు ఇక్కడైతే నార్మల్గా ఉందనమాట సో మీకు రెండిటికి డిఫరెన్స్ కూడా తెలుస్తుంది నేను రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నానండి స్టాచ్యూస్ అయితే మనకి ఎంత హైట్లో ఉన్నాయో కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను మీకు ఇలా పెట్టినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చాలా ఈజీ అవుద్దని నేను ఇలా కూడా పెట్టి చూపిస్తున్నానండి మీకు సో ఇంకా హైట్ వచ్చేసేటప్పటికి ఇదైతే ఎగ్జాక్ట్గా త్రీ ఇంచ్ ఉందండి చూస్తున్నారు కదా మీరే ఇది ఎంత ఉందంటే ఇది కూడా అంతేనండి ఎగ్జాక్ట్గా త్రీ ఇంచ్ ఉంది మన చూపుడు వేలు అంతే ఉన్నాయి ఆల్మోస్ట్ మనకి చిన్న విగ్రహాలు వచ్చేటప్పటికి పూజా మందిరంలో మనం పెట్టి యూజ్ చేసి పూజ చేసుకునే అంత హైటే ఉంటాయండి నో ప్రాబ్లం అనమాట మనం వీటిని ఈజీగా పర్చేస్ చేసుకుని మనం చేసేసుకోవచ్చు ఇదేంటి పూజవి చేసేసుకోవచ్చు ఎలాంటి డౌట్ లేదు ఇంకోటి ఏంటంటే ఇది పీఠం వచ్చింది విగ్రహాలండి వీటిని హైట్ ఎంత ఉంది అంటే ఎగ్జాక్ట్గా కింద పీఠంతో కలిపి అయితే ఫోర్ ఇంచ్ వచ్చిందండి మనకి పీఠం లెక్కూడదు ఓన్లీ దేవుడి విగ్రహాలు అని అంటే పర్టికులర్గా మనకి ఎగ్జాక్ట్ గా త్రీ ఇంచే ఉన్నాయండి చూడండి చక్కగా పేరు తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతాయండి ఇక్కడ వినాయకుడు లక్ష్మీదేవి అమ్మవారు అనమాట మనకి లోటస్ లో కూర్చున్నారు సో పీట కూడా చాలా బాగా వచ్చిందండి మనం సెలెక్ట్ చేసుకోవాలి పీట మనం తీసుకోవాలి అంటే ఇంత నీట్ గా రావు కానీ బట్ వాళ్ళ మేకింగ్ కాబట్టి కంప్లీట్ గా ఇదంతా సో మనకి ఇలా పీటతో సహా అటాచ్బుల్ వచ్చినాయి అనమాట చాలా బాగుందనే చెప్పుకోవచ్చు అండి ఈ ఐడియాలో అయితే నిజంగా రెండు ఒకేసారి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చండి సో ఇదిగోండి చూస్తున్నారు కదా సో ఇదిగోండి దేవుడి విగ్రహాలు అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి కదా మనకి ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహంపై నేను ఏనుగులను కూడా మీకు పెట్టి చూపిస్తానండి మీకు అప్పుడు ఒక ఐడియా వస్తుంది అనమాట మనం లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకున్నప్పుడు ఏనుగులు కూడా పెట్టుకుంటూ ఉంటాం చాలా మంది ఇంకా ఏనుగులు ఇలా తొండాలు పైకెత్తి ఉన్నాయి అంటే సూచకంగా కూడా అని చెప్తారు విజయానికి సంకీర్తం అని అంటూ ఉంటారండి ఇదిగోండి ఏనుగులు అయితే ఇలా ఉన్నాయన్నమాట మనకి ఇంకా అమ్మవారి విగ్రహం కూడా చూడండి సో ఇలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి అసలు మనకి ఇంకొక అమ్మవారి విగ్రహం కూడా మీకు పెట్టి చూపిస్తాను ఇదిగోండి ఇంకొక అమ్మవారి విగ్రహం సో ఏనుగులు ఏనుగులు మనకి ఈ హైట్ ఎలా ఉన్నా మందం ఎక్కువ వస్తాయండి మనకి ఏనుగులు ఎంత పెద్ద సైజులోకి వెళ్ళినా మందమే ఇదేంటి లావే ఎక్కువ వస్తాయండి విత్ వచ్చేసేటప్పటికీ మనకి హైట్ ఎక్కువ రావాలి అంటే ఏనుగులు అందం ఉండవండి సో దానికోసమే హైట్ ఎక్కువ ఉండవు అనమాట ఏనుగులు ఎన్ని ఇంచెస్ ఉంటాయి అని అంటే ఆల్మోస్ట్ మీకు టెన్ ఇంచ్ వరకు అండి ఫైనల్ సైజ్ అయితే ప్రజెంట్ ఉన్న కలెక్షన్స్లో ఏమో మేబీ ఫ్యూచర్లో ఇంకా ఏమైనా పెద్ద రావచ్చేమో కానీ ప్రెజెంట్ అయితే అదేనండి ఇంకా ఇంకొకటి ఆల్రెడీ మీకు మొన్న లీవ్స్ మోడల్ బౌల్ ఒకటి చూపించాను కదండి మళ్ళీ మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళు పర్టికులర్గా చూసి సెలెక్ట్ చేసుకున్నారండి ఇలా మనం దేవుడి విగ్రహాన్ని అమ్మవారి విగ్రహాన్ని ప్రత్యేకమైన పూజలు అవి చేసినప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి అసలు ఇలా అమ్మవారి విగ్రహాన్ని అన్నది పెట్టుకుంటే మనం ఇలాగా మనం వినాయకుడి విగ్రహం అయితే వినాయకుడి విగ్రహం అమ్మవారి విగ్రహం అయితే అమ్మవారి విగ్రహం సో ఇదిగోండి ఈ బౌల్ అయితే మనకి చాలా లుక్ ఇస్తుందండి నిజం చెప్పాలి అంటే బౌల్ బౌల్ అంటే ఎలా ఉంటుంది అంటే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేశాను కదండి సో ఇదిగోండి ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీకు ఇంకొక అమ్మవారి విగ్రహం పెట్టి చూపిస్తున్నానండి ఇంకా ఈ ట్రే వచ్చేటప్పటికి ఎలా ఉందో కూడా చూడొచ్చు బౌల్ పెట్టైనా పెట్టచ్చు మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉందండి డిజైనింగ్ అన్నది వచ్చింది ఇంకా మూడు కాళ్ళు వచ్చాయన్నమాట మనకి ఇది నిలబడే నిలబడే ఉంటుందండి సో ప్రాబ్లం అయితే ఏంది లేదు ఇంకా ఈరోజు మన వాటిలోకి వచ్చిన ఒక కొత్త కలెక్షన్ ఏంటి అంటే ఇదిగోండి మీకు ఇప్పుడు చూపించబోయే దీపాలండి అసలు ఎంత క్యూట్గా ఉన్నాయండి ఈ దీపాలు అఖండ దీపాల్లో ఒక మోడల్ అండి వచ్చేసేటప్పటికి సో చూడండి ఇప్పటి వరకు మనం హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్గా ట్రెండింగ్లో ఒకటే మోడల్ వెళ్తూ వచ్చేది మనకి అలా కాకుండా ఈ మోడల్ చూసినట్టయితే ఇంకా బాగుందండి సో మనకి ఇదైతే సపరేట్ కూడా అయిపోతుందండి మనం విడిగా తీసేసి కూడా వాష్ చేసుకోవచ్చు ఇంకా ఇది వచ్చేటప్పటికి చూడండి మనకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే పడుతుందండి దీనిలో శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజలు చేసుకునే వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి నిజం చెప్పాలి అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే కూడా మీకు అర్థమవుతుందండి అండి ఈ బేస్ నది చూసినట్టయితే ఇదిగోండి ఎలా వచ్చినాయో నాకు విప్పి చూపించడానికి అవ్వట్లేదండి ఎందుకనంటే నేనే వీడియో తీస్తున్నాను కదా సో నాకు అది పాసిబుల్ అవ్వదు ఒక చేత్తో చూపిస్తూ మీకు ఒక్క చేత్తో ఇలా తీయడానికి సో మీకు ఐడియా వస్తుంది స్క్రీన్ షాట్ తీయడానికి ఈజీగా ఉంటుందని మళ్ళీ నేను ఒక లాంగ్ షార్ట్లో అయితే మీకు చూపిస్తున్నానండి ఇదిగోండి చూశారు కదా ఇలా వచ్చాయన్నమాట మనం పేరు తీసుకున్నా పర్వాలేదండి సింగిల్ కూడా తీసుకోవచ్చు ఎందుకంటే ఇవైతే పేరు తీసుకోవాలని ఏం లేదండి ఎందుకంటే ఇవి మనకి అఖండ దీపాలు కాబట్టి సో సింగిల్ కూడా ప్రిఫర్ చేయొచ్చండి ఇవైతే ఏం సెట్ కాదు సింగిల్ కూడా ప్రిఫర్ చేసే మోడలే అనమాట మనకి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్గా గా ఇప్పుడు ఒక కొత్త మోడల్ వచ్చిందండి నాకు కూడా శంఖచక్ర దీపం నామంలో ఎప్పుడు కొత్త ప్రోడక్ట్ వస్తుందాన్ని నేను కూడా చాలా వెయిట్ చేశానండి ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను చాలా మందికి పంపించానండి ఆ ఐటమ్ సో ఇంకా మంచిది వస్తే బాగుండు నేను కూడా ఎక్స్పెక్ట్ చేసాను అదేంటి బ్రాస్ కూడా చూసారు కదండి మీరు మంచి ఫినిషింగ్లో వచ్చింది బ్రాస్ అన్నది ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఒక గుంట దీపాలు అనమాట గుంట దీపాలు కూడా మోడల్ చూడండి ఎలా వచ్చాయో మనకి ఇలా వచ్చేయండి గుంట దీపాలు మోడల్స్ సో వీటి హైట్ వచ్చేటప్పటికి మీరే చెక్ చేయొచ్చు కంప్లీట్గా ఈ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు కొలిచినట్టయితే త్రీ ఇంచ్ వచ్చేసిందండి త్రీకి కొంచెం ఎక్కువ ఇంకా ఇదిగోండి ఇది అయితే వన్ ఇంచ్ వచ్చిందండి లోతు చెక్ చేసుకోవచ్చు మీదే చాలా బాగున్నాయి అనమాట ఈ గుంట దీపాలు కూడా వీటిలోనే మనకి కుబేరు దీపాలు కూడా వస్తాయండి ఇప్పుడు చూపించాను కదా నేను మీకు కుబేరు దీపాలు అంటే ఇలా చుట్టూరు రౌండ్ మోడల్ డిజైన్ వస్తాయి మట్టు లేకుండా కూడా వస్తాయండి మట్టుతో కూడా వస్తాయి అన్నమాట మనకి సో ఇంకా ఇదిగోండి ఈ యొక్క మోడల్ దీపాలు అనమాట కొంచెం లైట్ వెయిట్లో కావాలి మాకు అనుకునే వాళ్ళైతే ఈ దీపాలని కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారండి సో ఇదిగో చూడండి ఈ దీపాలు ఈ దీపాలు ఏమో ఇలా ఉన్నాయండి గుంట దీపాలు చాలా తిక్కుగా వచ్చేయండి మీకు క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి క్వాలిటీలో మీరు ఎలాంటి డౌట్ అవసరం లేదండి సో ఆలోచించని అవసరం లేదు మీరు ఐటెం తీసుకునేటప్పుడు మీకు క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఐటెం వస్తుంది సో ఇంకేం చూపించాలి అంటే ఇదిగోండి బాక్స్ మీరు ఎప్పుడు ప్లెయిన్ బాక్సెస్ అడుగుతూ ఉంటారు కదా సో ఇదిగోండి ప్లెయిన్ బాక్స్ అనమాట ప్లేన్ బాక్స్ నార్మల్ మోడల్ అనమాట ప్రసాదం బౌల్స్ ఇది ఒక మోడల్ అండి సో మనకి ఇలా చుట్టూరు ఇలాగ గుంటలు గుంటల్లా వచ్చింది పర్లేదు అంత వెయిట్ కాదు అలా మరీ తిన్ కాదు బాగా అయితే ఏం కాదండి సో ఇదిగోండి మరీ అంత తిక్కుగా ఉంటాయని కూడా నేను చెప్పను ఈ మధ్య మనం ప్రసాదం బౌల్స్లో కూడా తిక్కి వచ్చేసినాయండి సో ఇంకా మీ ఎవరికన్నా కూడా ఇలాంటి ఐటమ్ కావాలి అనుకుంటే తప్పకుండా నాకు ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ చేస్తే పింక్ చేస్తే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ ఐటెంని మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చండి మీ ఇంటికి ఇప్పుడు ఆన్లైన్ ద్వారా హోమ్ డెలివరీ చేయబడుతుంది అజనం నుండి సో ఇంకోటి ఇదిగోండి వీడియో అనమాట సారీ ఇంకొకటి ఆకు మోడల్ ప్లేట్ అండి ఇదైతే చాలా బ్యూటిఫుల్ ప్లేట్ అండి మనం గిఫ్ట్ కలెక్షన్గా ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుందండి గిఫ్ట్ ఐటమ్గా ఇచ్చుకోవడానికి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్గా సో ఇంకా ఇది వచ్చేటప్పటికి మనకి కొంచెం అండి కొంచెం అయితే నేనే స్పెషల్గా మందంగా తయారు చేయించుకుని చాలా ఐటమ్స్ అయితే పంపించానండి శంకు చక్కెర నామంతో వచ్చిన ఇత్తడి అనమాట ఇవి ఇవి కూడా చాలా మంచి బాగుంటాయండి అన్నీ మంచి కలెక్షన్ అనే చెప్తానండి నేను చెప్పడం అయితే ఎందుకంటే నిజమదే కాబట్టి రాగి ప్లేట్స్ ఉంటున్నారండి నన్ను మధ్య సో రాగి కుంచాల కిందకి రాగి ప్లేట్స్ అని మళ్ళీ ప్రసాదం ప్లేట్స్లో కూడా రాగి యూజ్ చేస్తున్నారు ఇంకా కాయిన్లు అది వేసి పెట్టుకుంటున్నారండి రాగి ప్లేట్స్లో సో అలా అయితే ఈ రాగి ప్లేట్స్ అనమాట ఇంకా అగరబత్తులు అది పెట్టుకోవడానికి ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి నేను చెప్పాలి అంటే నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది ఈ కలెక్షన్ చూడండి మీరే ఎంత బాగుందో చాలా క్యూట్గా ఉందండి చూడాలంటే మటుకి భలే ఉంది ఐటెం అయితే మంచిగా అగరబత్తులు అవి పెట్టుకునే స్టాండ్ అనమాట నాకు చాలా బాగా నచ్చింది ఈ ఐటమ్ ఇంకొకటి ఏంటి అంటే ఇదిగోండి బుడ్డ దీన్ని ఏమంటారు ముంత అని చెప్పేసి అనొచ్చు సారీ ముంత కాదు దీన్ని బుడ్డ మూకిడి మూకిడి కాదండి దీని పేరు సారీ అండి నాకు నిజంగా ఐడియా రావట్లేదు మంచిగా ఉందండి ఇదైతే మంచి హెవీ వెయిటెడ్ ఐటమ్ మనం దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్దండి నిజం చెప్పాలంటే నిండు కుండలాగా దేవుడికి పెడితే మనం దేవుడికి ఎలా అయితే సమర్పిస్తామో అలానే దేవుడు కూడా మనకి ఇస్తారు అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు కదండి ఇదైతే ఎగ్జాక్ట్గా త్రీ ఇంచ్ అండి అడ్డం వచ్చేటప్పటికి కూడా మీరే చెక్ చేసుకోవచ్చు ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందండి అడ్డం మనకి సో ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట ఇదైతే సో లేట్ చేయకుండా మీలో ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా అయితే కాంటాక్ట్ చేసేసి నన్ను ఈజీగా ఆన్లైన్లో షాపింగ్ చేసేయచ్చండి మీరు ఎక్కడెక్కడికో తిరిగేసి మీకు తెలిసి తెలియకుండా బ్రాస్ అనుకుని మెటల్ ఐటమ్ కొనేసి మోసపోయే కన్నా అజ్రం వెళ్ళి కొనుక్కోండి లేదంటే నన్ను కాంటాక్ట్ చేయండి ఏ సింపుల్గా మీకు ఆన్లైన్లో డెలివరీ చేస్తాను ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీకు వెల్కమ్ లేడీ అని చెప్పేసి అంటారు కదండి సో అదే వెల్కమ్ లేడీ అనమాట ఇది చూడండి వెల్కమ్ లేడీస్ అనమాట ఆ వెల్కమ్ లేడీస్ అని వీటికి మంచి పేరు అయితే ఉంది సో ఇదిగోండి చిన్న చిన్న ఇదైతే దీపం వెలిగించుకోవడానికి నిజంగా యూజ్ అవదండి నేనే చెప్తున్నాను మీకు ఆ చాలా చిన్నవి వెల్కమ్ లేడీగా మనం లా పెట్టుకోవడానికి మాత్రమే అండి ఈ ఐటమ్ మనం దీనిలో ఇంకా వాటర్ వేసి ఒక ఫ్లేవర్ వేసుకుంటే నీట్ గా ఉంటుంది ఆ ఫ్లేవర్ అది వాడకుండా కానీ బట్ మీరు దీపం వెలిగించుకోవడానికి అని చెప్పేసి తీసుకుని డిసప్పాయింట్ అని అవ్వేను అని అయితే మీరు అస్సలు ఫీల్ అవుద్దండి ఎందుకంటే నేనే చెప్పేస్తున్నాను కదా మీకు ఈ ఐటెం అయితే దానికి పని చేయదు అని చెప్పేసి సో ఇదిగోండి బ్యాక్ సైడ్ మీకు ఎలా ఉందంటే ఇలా ఉందండి నేను ఇలాంటివి చాలా సార్లు పంపించానండి ప్రీవియస్గా కూడా పెద్ద పెద్దవి పంపించాను చాలా ఐటమే ఆఫ్ కోర్స్ మన వీడియోస్లో కూడా షేర్ చేశాను మీరు చూసే ఉంటారు ఆల్మోస్ట్ ఇంకా వీటిలో మనకి మంచి హైట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి ఇవి వచ్చి వెల్కమ్ లేడీ కదా వీటి పేరు ఇంకా కుకింగ్ చేసుకునే ఐటమ్స్ ఏమున్నాయి ఎప్పటికప్పుడు చూపిస్తానే వస్తున్నాను మీకు అలానే ఇప్పుడు కూడా కుకింగ్ ఐటమ్స్ చూపిస్తానండి కంచు ప్లేట్ అండి మనకి మొన్నైతే నేను తీసుకున్నది కంచు ప్లేట్ విత్ ఒక గ్లాస్ సపరేట్ గా వస్తాయని చెప్పాను కదా ఇదైతే సెట్ అండి మన ఫ్యామిలీ మెంబర్స్ లో ఒకళ్ళు నాకు సెట్ లా కావాలి అండి అన్నారు సో బౌల్ అనమాట ఒక టూ బౌల్స్ మనకి టూ బౌల్స్ ఒక ప్లేట్ వచ్చిందండి ఇంకా బౌల్ అయితే కూడా థిక్నెస్ ఎంత ఉందో మీరే ఇలా చూస్తే అర్థమవుద్దండి సో ఇది మనకి కర్రీ వేసుకోవడానికి సరిపడేంత బౌల్ అండి ఎగ్జాక్ట్ గా మనం ఇంకా ప్లేట్ అది కూడా చూసుకోండి ఎంత హైట్ వచ్చింది ఎంత విత్తున్నది అయితే ఒక టూ ఇంచ్ అయితే లోతో వచ్చిందండి సో ఇదిగోండి కర్రీ మనం ఎగ్జాక్ట్గా వేసుకోవడానికి అలా సరిపోతుంది అనమాట మరి చిన్నవి కాదు అలా అని పెద్దవి కాదు మంచి హెవీ వెయిటెడ్లో ఎట్లో వచ్చినాయండి బౌల్స్ అయితే ప్లేట్ కూడా మనకి అలానే వచ్చిందండి గోదావరి గిండి గిన్నె పోతగి అంటారు కదా ఆ గిన్నె అనమాట ఇది వచ్చేసేటప్పటికీ మనకు ఆల్మోస్ట్ ఎంత మమ్మి దీని వెయిట్ వెయిట్ వన్ కేజీ మీద సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అంటండి వెయిట్ సో బ్యాక్ సైడ్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది ఇది మొత్తం పోతండి అసలు అమ్మో చాలా హెవీ వెయిట్ అండ్ నేనైతే బ్యాగ్లోండి ప్యాక్ చేసే తీలేకపోయాను అంత వెయిట్ ఉందండి ఇదిగోండి పోతగిన్ని అసలు బలే ఉందనమాట పోతగిన్ని కానీ అబ్బో చాలా వెయిట్ ఉందండి ఇందాక మీకు చూపించాను కదండి దీనిలో చాలా చిన్న సైజు ఫస్ట్ సైజ్ అని చెప్పుకోవచ్చు మనం చిన్నగా పాలు అయితే పనిచేస్తుంది ఒక్కొక్క పర్సన్కి అయితే ఇంకొకటి ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే మనమైతే నిండుగా ప్రసాదాలు పెట్టుకోవడానికి అయితే పనిచేస్తుంది నాకైతే ఆ ఐటమ్ చూసినప్పుడు అలానే అనిపిస్తుంది ఇవి మనం పాలు పొంగించుకోవడానికి ఏంటి అలా యూజ్ అవుతాయి అనమాట ఈ ఐటెం అయితే మనకి సో ఇంకా మూకిడి మూకిడి అయితే మనకి ఇది చూడండి ఫుల్ గోల్డ్ వచ్చింది ఆల్రెడీ మన ప్రీవియస్ వాళ్ళు తీసుకున్నారు అది చూసి మళ్ళీ లేటెస్ట్గా ఇంకొకరు తీసుకోవడం అయితే జరిగిందండి సో ఇదిగోండి ఇలా వచ్చిందనమాట మనకి మూకిడి బ్యాక్ సైడ్ ఇలా ఉందండి మూకిడికి ఇంకా ఇది కూడా చాలా హెవీ వెయిటెడ్ ఐటెం అండి ఇవన్నీ లైట్ వెయిట్ ఐటమ్స్ అయితే అస్సలు కాదండి హెవీ వెయిటెడ్ ఐటమ్స్ ఇంకా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసిన ఇంకా బయట షాప్స్ లో పర్చేస్ చేసిన కొన్ని చోట్లయితే ఇప్పుడు మనకి నిజంగా ప్యూర్ బ్రాస్ అయితే రావట్లేదండి నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పా మీకు మనం బ్రాస్ అంటే అజ్రానికి ఇదేంటి గోల్డ్కి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ ఎలాగో అలాగే అజ్రం కూడా మనం నమ్మకం అండి మనకి అజ్రం బ్రాస్ అనేటప్పటికి సో మనకి ఇదిగోండి ఇంకా ఇదైతే ఒక చిన్న దీంట్ ఏమని చెప్పచ్చు అంటే మనం కర్రీస్ అవి కుక్ చేసుకోవడానికి రైస్ వండుకోవడానికి ఒక టూ పర్సన్స్కి అలా యూజ్ అవ్వే లాంటి అయితే ఇదండి సో దీని మోడల్ కూడా మీరు చూస్తున్నారు కదా చాలా బాగుందండి ఈ ఐటెం అయితే ఇదిగోండి ఇలా వచ్చింది షేప్ అయితే ఇలా ఉంటుంది సో అయితే మనకి టిన్ కోటెడ్ అండి టిన్ కోటెడ్ ఉంటేనే మనకి చాలా సేఫ్ మనం పులుపది కూడా వండుకోవచ్చు టిన్ కోటెడ్ ఉంటే తిన్ కోటెడ్ లేనివి అంటే మనకి సిట్రస్ అంటే కొంచెం పులుపు పదార్థాలు ఏమి తగలనివ్వకుండా ఉండడానికి ట్రై చేయాలండి మనం పులుపు పదార్థాలు వాడకూడదు అనమాట ఇన్ కేస్ మనం పోతలేనివి తీసుకుంటే రైస్ కుక్ చేసుకోవడానికి స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి వీటికే ఎక్కువ యూజ్ అవుతాయండి ఇంకా నా ముందు అయితే ఒక ఎన్ని వచ్చినాయి అంటే ఫోర్ ప్లస్ టూ సిక్స్ సిక్స్ బౌల్స్ వచ్చినాయి అయితే ఉన్నాయండి ఫైనల్గా ఇంకా నేను మీకు అవి కూడా చూపించేస్తానండి సో ఈ రోజు మన కలెక్షన్ మీకు నచ్చినట్టు అయితే డెఫినెట్గా గా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చెప్పండి ఇంకో ఒక మోడల్ అయితే నేను మీకు చూపిస్తానండి ఇదిగోండి ఇలా ఉందండి ఐటెం అయితే మనకి చాలా బాగుంది మంచి బ్రాస్ అండి నిజం చెప్పాలి అంటే ప్రీవియస్ గా కన్నా కూడా ఇప్పుడు మంచి ఫినిషింగ్ వచ్చే బ్రాస్ వస్తుందండి ఎందుకంటే జనాలు అందరికి ఇంట్రెస్ట్ వస్తుందండి మనకి ఇంకా ఏవో కొనుక్కోవాలి ఐటెం అని సో వాళ్ళు కూడా పైన అలానే మంచి మంచి ఐటెం అంతా ప్రిపేర్ చేయిస్తూ తీసుకొస్తున్నారు అండి సో మనకి అన్ని టిన్ కోటెడ్ ఐటమే అనమాట నా ఫ్రెంట్ ఉన్నాయి ఒక ఇదిగోండి ఇక్కడ చూసినట్టయితే మీకు కనిపిస్తున్నాయి కదా నాకు ఆపోజిట్లో ఉన్నాయి సిక్స్ బౌల్స్ అనమాట సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు అన్నీ కూడా ఒక సెట్టేనండి సో ఇదిగోండి సిక్స్ పీస్ ఆఫ్ సెట్ అయితే ఇదనమాట మనకి వీటిలో ఫస్ట్ సైజ్ వచ్చేటప్పటికి ఇది నెక్స్ట్ సైజు చూడండి నెక్స్ట్ సైజ్ ఇదనమాట సో మీకు సైజెస్ అయితే అంత క్లారిటీగా తెలియవు కాబట్టి నేను ఇప్పుడు ఒక్కొక్క బౌల్లో ఒక్కోటి వేసేస్తూ ఉంటాను మీకు అప్పుడు మంచి క్లారిటీ వస్తుంది ఇదిగోండి ఫస్ట్ సైజు ఫస్ట్ సైజ్ దాని లోపలికి ఇది పట్టేసింది కదా దీన్ని నెక్స్ట్ సైజు ఇప్పుడు మీకు చూపిస్తానండి ఇదిగోండి నెక్స్ట్ సైజు నెక్స్ట్ సైజ్ అదిగోండి థర్డ్ అనమాట థర్డ్ సైజ్ ఇది ఇదిగోండి నెక్స్ట్ సైజు థర్డ్ వన్ అనమాట దీని లోపలికి ఇది పట్టేసింది కదా మనకి సెట్ ఆఫ్ సిక్స్ అని నేను చెప్తున్నాను సో ఇదిగోండి నెక్స్ట్ సైజ్ అయితే ఇది ఫోర్త్ సైజ్ అయితే ఇదండి మనకి సో ఇప్పుడు ఫోర్త్ సైజులో కూడా ఈ బౌల్స్ అన్నీ కూడా ఎంటర్ అయినాయి అనమాట మనకి సో ఇదిగోండి ఇక్కడ చూసినట్టయితే మీకు అర్థమవుద్ది అన్నీ అయితే ఒకటే మోడల్ అండి మనకి ఇంకా వేరియేషన్ అయితే ఏం లేదు ఇవన్నీ ఒక సెట్గా తీసుకున్నారు ఇంకా ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది ఫిఫ్త్ సైజ్ అండి ఇంకా మనకి సిక్స్త్ సైజ్ కూడా ఉంది ఇదన్నీ ఒక సెట్గా తీసుకుంటే మనకి నిజంగా ఏదన్నా ఐటెం ఒక పర్పస్ ఉంది అంటే ఒక సెట్లా తీసుకుంటేనే చాలా బాగుంటుందండి ఐటమ్ సో ఇక్కడతో అయితే ఫైవ్ అయినాయి అండి ఇంకా ఫైనల్గా ఇదిగోండి సిక్స్త్ వన్ అయితే మళ్ళీ నా ముందుకు వచ్చేసింది ఇదిగోండి సిక్స్త్ ఐటమ్ సో దీనిలోకి ఇది కూడా పెట్టేసాను అంటే మొత్తం సిక్స్ ఒక సెట్ పేరు అనమాట మొత్తం మీ అన్నీ కలిపి ఇదిగోండి కంప్లీట్ గా సిక్స్త్ ఐటెం వీటిలో పెట్టేస్తున్నాను నేను ఇదిగోండి పెట్టేసాను కంప్లీట్గా సిక్స్ ఐటెం అయితే దీనిలో పట్టేసినాయండి ఇక్కడ మీరు చూసుకోవచ్చు కౌంట్ చేయొచ్చు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సో వాటి మోడల్ అయితే ఇదేనండి హోప్ మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి నేను అయితే నేను చాలా మంచి కలెక్షన్ చూపించానని నేను ఫీల్ అవుతున్నాను మీరు కూడా అలా ఫీల్ అయినట్టు అయితే మంచి కలెక్షన్ చూపించింది ప్రియా అంటే డెఫినెట్గా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి మరిన్ని మంచి కలెక్షన్ కోసం మన స్మార్ట్ మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మీరు ఏమైనా కొనుక్కోవాలి అని అనుకుంటే ఆన్లైన్లో కింద వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తానండి డిస్క్రిప్షన్లో ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీకు ఆన్లైన్ ద్వారా హోమ్ డెలివరీ చేయబడద్దండి సో ఐటమ్స్ అన్నీ చూశారు కదా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వాచింగ్ అండి ఇప్పటివరకు ఇంత పేషెన్స్తో వీడియో మొత్తాన్ని కంప్లీట్గా ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు